ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే అనేక సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలకు నేరుగా వివరిస్తూ, ఈ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాలుగా చేసే మంచి పనులు, అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా పేదలతో కొట్టుమిట్టుతున్న జిల్లా, వెనుకబడుతనానికి నిర్లక్ష్యానికి గురైన జిల్లా. ఈ జిల్లాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచానికి అనుసంధానం చేస్తూ, శ్రీకాకుళం జిల్లా వలసల జిల్లా కాదు, నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న జిల్లా కాదు, దీనిలో అన్ని వనరులు ఉన్న జిల్లా ఇది, దీన్ని అభివృద్ధి చేయాలని అతను తీసుకున్న నిర్ణయం మాకు ఈ 5 సంవత్సరాలు కనిపించింది, అతని పాలన ద్వారా కనిపించింది. డీబీటీ ద్వారా 73%, 93% సంక్షేమ ఫలాల్ని నేరుగా పేదవాళ్ళకి అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నిర్మాణం ద్వారా ఈ జిల్లా నుంచి ఇతర జిల్లాలకి కనెక్టివిటీ పెంచడం లేదు. అభివృద్ధి అంటే శ్రీకాకుళం జిల్లాను చూడండి అని చెప్పి అతను చేసే ఒక మంచి పనులు. మేము దశాబ్దాల కాలం నుంచి ఈవేళ ఇచ్చాపురంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని కానీ పలాసలో పెట్టడం కానీ, ఇచ్చాపురం పలాస నియోజకవర్గానికి శుద్ధి చేసే మంచినీరు ఇచ్చి కిడ్నీ బారిన పడకుండా ప్రజలకు సాయం అందించే కార్యక్రమం కానీ, పాతపట్నం నియోజకవర్గంలో 5 మండలాలకి శుద్ధి చేసే వాటర్ని ఇవ్వటంలో కానీ, లేకపోతే రైతాంగానికి సంబంధించి 180 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ వంశారిపై పెట్టడం కానీ, ఇవన్నీ ఏనాడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లా పైన ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టి నిధులు పెట్టి దాన్ని ప్రజలకి అంకితం చేసే కార్యక్రమాన్ని ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు విద్యను ప్రోత్సహించడానికి కోసం అంబేద్కర్ యూనివర్సిటీని శ్రీకాకుళంలో పెట్టడం చేశారు. అనే ఆరోగ్యం సంబంధించి రిమ్స్ హాస్పిటల్ని మరి రాజశేఖర రెడ్డి గారు శ్రీకాకుళంలో పెట్టడం చేశారు. మరి అలాగే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫేజ్ 2 వంశార్ ఇస్తూ
కాంగ్రెస్ చీఫ్ షర్మిల గారు టెక్కలి నియోజకవర్గం శ్రీకాకుళం పలాస వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్పి చెప్తున్నారు వారు. ఆ ప్రభావం ఏమైనా జిల్లా పైన వైసీపీ పార్టీ పైన పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీకి జిల్లాలో ఎవరు ఉన్నారు పరిస్థితి నమ్మే పరిస్థితి ఏం లేదు. ప్రజలకు క్లారిటీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటో తెలుసు. ప్రత్యేకించి ఎవరు వచ్చి చెప్పినా ప్రజలు రెండే రెండు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, వీళ్ళు ఏం చేశారు అని పార్టీల మీద ప్రభుత్వాల మీద ప్రజలకి ఇంటెన్షన్ ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పాటు చేశారు వీళ్ళు జగన్మోహన్. తన మేనిఫెస్టోని 98%, 99% అమలు చేసి మేనిఫెస్టో మీద ప్రజలకి ఒక గుడ్ ఒపీనియన్ తీసుకొచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు ఏ నాయకుడు కూడా మేనిఫెస్టోని ప్రజలు చూసే దాఖలాలు లేవు. మేనిఫెస్టో చెప్పింది చేస్తారనే అది జగన్మోహన్ రెడ్డి చేస్తారు కనుక దాన్ని చూసి నేర్చుకున్నాడు చంద్రబాబు నాయుడు.
కనుక ఇప్పుడు మేనిఫెస్టో అంటే గతంలో చంద్రబాబు నాయుడు 600 హామీలు చెప్పాడు, ఒక్కటే అమలు చేయలేదు. చంద్రబాబు నాయుడు దొంగ, ఇది చెప్పింది ఏది చేయడం అని చెప్పి ప్రజలు గ్రహించారు. కనుక చంద్రబాబు నాయుడు ఇప్పుడు 6 గ్యారెంటీస్ అని చెప్పి సాధ్యము కాని హామీలు, ఊకదంపుడు ఉపన్యాసాలు, పొల్లు మాటలు, అబద్ధపు మాటలు చెప్పుకుని ముసలోడు తిరుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదు. లోకేష్ తిరిగాడు, చంద్రబాబు నాయుడు తిరిగాడు, వాళ్ళంతా కూడా డబ్బు కూడా తిరిగారు, ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇస్తున్నారని తెలియక టీవీ క్రికెట్ మ్యాచ్ ఎలా చూస్తారు, ఇలా ఆడపిల్లలు సీరియల్ కోసం ఎలాగైతే టీవీల ముందు కూర్చుంటారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో కోసం ప్రజలు కూర్చున్నారు, ప్రశాంతంగా విన్నారు. జగనన్న వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి అమలు జరుగుతాయి, మా కుటుంబాలకు మా పేదవాళ్ళకి మేలు జరుగుతాయి అని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. కనుక ఇతర రాజకీయ పార్టీల వైపు ప్రజలు మరి నమ్మే పరిస్థితి లేదు.
అదే నిన్న మాజీ కేంద్ర మంత్రి, గత వైసీపీ అభ్యర్థి, మాజీ ఎంపీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశారు, ఆయన ఒక ఏదేదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయకుండానే ఎన్నికలకు వచ్చారు.
5 సంవత్సరాలు ప్రజలు నేరుగా సంక్షేమ పాలన, సంక్షేమాన్ని తీసుకున్నారు. ఒకరింటికి వెళ్ళకుండా, ఒకరికి లంచం ఇవ్వకుండా, ఒకరి దగ్గర తల ఉంచకుండా నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ బటన్ నొక్కితే వీళ్ళ అకౌంట్లో జమ అయింది. అది ప్రతి ఒక్కరి అకౌంట్లో ఈ గడిచిన 19-24 మధ్య ప్రతి మహిళా సోదరీమణులు వాళ్ళ అకౌంట్ బుక్ను తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పాలన కనిపిస్తుంది. దీన్ని ఎవరు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ వ్యక్తులు కానీ విమర్శ ద్వారా ఇదేమి జగన్మోహన్ రెడ్డి పాలనని విమర్శ.